హలో ఫ్రెండ్స్, నా పేరు రఫీ. మీరు చూస్తున్నారు ఇండిపెండెంట్ హౌస్. 100 గజాల్లో సింగిల్ సింగిల్ బెడ్రూమ్ రెండు ఫ్లాట్లు ఉన్నాయండి. రెండు పర్పస్లో ఎవరికైనా కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో ఫుల్ వీడియో చివరి దాకా చూడండి, బిల్డింగ్ ప్లాన్ మొత్తం అర్థమైద్ది. ఒకసారి చూసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి చివరిలో చెప్తాను, ఒకసారి చూడండి బిల్డింగ్ మొత్తం. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇది రోడ్ అండి, తూర్పు ఫేస్ అండి ఇల్లు. చూసుకోవచ్చు, చుట్టుపక్కల ఏరియా కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి సేల్కుందండి, 100 గజాలు సేల్కుంది. సింగిల్ సింగిల్ బెడ్రూమ్ రెండు ఫ్లాట్లు అండి, ఫుల్ ఫినిషింగ్తో ఉంది. మెట్లకి టైల్స్, స్టీల్ రైలింగు, పైన వాటర్ ట్యాంక్స్, రెండు ప్లాట్లకి రెండు వాటర్ ట్యాంక్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఉత్తరం సైడ్ సందండి. మన తూర్పు వాకిల్లోంచి లోపలికి వెళ్తే మనం ఫస్ట్ హాల్ చెక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి హాల్ అండి, టీవీ షెల్ఫ్, హాలు, అలాగే బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్తో సహా బెడ్రూమ్ ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ అలాగే బెడ్రూమ్ అండి. కబోర్డ్స్ చేపించున్నాయి, న్యూడ్ కబోర్డ్స్, పాలిష్ చేసి ఉంది. చూసుకోవచ్చు, చాలా బాగుంది. రెంట్ పర్పస్కి మీకు సరిపోయిద్దండి. చిన్న కిచెన్తో సహా ఒక సింగిల్ ఫ్యామిలీ ఉండొచ్చు. అలాగే ఇంకో ఫ్లాట్ చూసుకోవచ్చు. ఇది కూడా సింగిల్ బెడ్రూమ్ ఫ్లాటేనండి. సేమ్ యాస్టీస్గా ఉండిద్ది. సందులో వాషింగ్ మిషన్ పాయింట్ మొత్తం ఉన్నాయండి. ఏ ఫ్లాట్కి ఆ ఫ్లాటు, హాల్ సీలింగ్ మొత్తం చేపించున్నాయి, ఫుల్ ఫినిషింగ్తో ఉంది. రెడీ టు మూవ్ అండి. ఇది వచ్చేసి లో ప్రైస్లోనే ఉంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు త్వరపడవచ్చు. ఇది వచ్చేసి 48 లక్షలు చెప్తున్నారు, చూసి మాట్లాడితే తగ్గిద్ది. ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉంది. కబోర్డ్ డోర్స్ మొత్తం చేపించున్నాయి. అదే అండి. ఇది వచ్చేసి చాలా బాగుంది లుకింగ్ అనేది. సీలింగ్ కూడా చేపించారు బెడ్రూమ్లో, హాల్ కూడా సీలింగ్ ఉంది. మొత్తం చాలా యూనిక్గా ఉంది. ఇలాంటి బిల్డింగ్స్ మీరు కట్టుకోవాలంటే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మేము కట్టిస్తామండి. మాది కన్స్ట్రక్షన్ వర్క్ కూడా ఉందండి, మేము కన్స్ట్రక్షన్ కూడా చేస్తాము. మీ స్థలాలు ఉంటే మేమే కన్స్ట్రక్షన్ చేస్తామండి. విత్ మెటీరియల్తో, మీకు ఏ సంబంధం లేదు, మొత్తం మేమే చేపిస్తాము. సెమీ ఫినిషింగ్ కావాలంటే 1800 అండి, ఫుల్ ఫినిషింగ్ కావాలంటే 2600 చేసుకుంటున్నాం. దానికి దీనికి వేరియేషన్ ఏంటంటే మనకి టైల్స్, మామూలు ప్రెష్ డోర్స్ అవి వస్తాయి. ఫుల్ ఫినిషింగ్ వచ్చేసి మొత్తం marble work, teakwood doors, polish, cupboard doors మొత్తం వస్తాయండి. దానికి దీనికి అదే తేడా. చూసుకోవచ్చు. ఈ హౌస్ కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి మీ మిత్రులకి. హౌస్ అనేది తూర్పు ఫేసు. ఓకేనండి, బాయ్ అండి.